సోమవారం హన్మకొండ భవానీనగర్ తన నివాసం యందు సంగెం మండలం గనిచర్ల గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అనంతరం వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు.
ఏదైతే గ్రామ ఇన్ఛార్జీల ద్వారా పార్టీ అభివృద్ధి చెందాలి అని చెప్పి గ్రామ ఇన్ఛార్జి వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉద్దేశానికి అనుగుణంగా ఈ గ్రామ ఇన్ఛార్జి సోదరుడు, గ్రామ పార్టీ అధ్యక్షుడు, అక్కడున్న గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతోటి ఇలా కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సంఖ్యాపరంగా మీరు తక్కువ మంది కనబడవచ్చు. ముప్పై రెండు సంవత్సరాలు నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. ముదిరాజు సంఘాలు కానీ, రజక సంఘాలు కానీ, ఇది మనస్ఫూర్తిగా మిమ్మల్ని సంపూర్ణమైన విశ్వాసంలో తీసుకుంటూ నరహరి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీకు కూడా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. మీలో కొందరికి కొన్ని అనుమానాలు ఉంటాయి. మనం కొత్తగా వచ్చినాం, వీళ్ళు ఎంత మట్టుకు మనల్ని పట్టించుకుంటారు, పాతోళ్ళు దూరం పెడతారు కావచ్చు, ఇది ఇటువంటివి ఉంటాయి. కానీ ఒకటే విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఒకసారి పార్టీ కండువ కప్పుకున్న తర్వాత మన అందరం కూడా ఐకమత్యంగా ఉండవలసిన అవసరం ఉన్నది.
నువ్వు వేరు నేను వేరు అని భేదాభిప్రాయం వస్తే ఒక రకంగా వాళ్ళను మన అవసరానికి పిలుచుకొని మళ్ళీ వాళ్ళను మోసం చేసిన వాళ్ళం అవుతాం. కనుక అటువంటి దాన్ని నేను ఎక్కడ ఎంకరేజ్ చేయను, మొదటి నుండి చాలా స్పష్టంగా చెప్తున్నాను. రెండోది ఏంటి అని అంటే వార్డు మెంబర్ దగ్గర నుండి మొదలు పెడితే ఎంపీటీసీ వరకు, జెడ్పీటీసీ వరకు కూడా గెలిచే అభ్యర్థులను నిలబెట్టుకోవాలి, సెలక్షన్ మీరే చేసుకోవాలి, మీరే గెలిపించుకొని రావాలి. అది నా సిద్ధాంతం మొదటి నుండి కూడా. అందులోంచి ఇప్పటి నుండే మీరు నువ్వు కొత్త నేను పాత, ఇది నా హక్కు ఉన్నది అంటే రాజకీయాలలో ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులుగా గెలిపించుకోవడం అనేది పార్టీ యొక్క బాధ్యత. అక్కడ మనకు కాంప్రమైజ్ కావాలి. ఏదన్నా వ్యక్తిగతమైన లబ్ధి చేకూరాలి అన్నప్పుడు ప్రియారిటీ ఇద్దాం. పది సంవత్సరాలు కష్టపడ్డప్పుడు ప్రియారిటీ ఇద్దాం. ఒకరి తర్వాత ఒకరికి వచ్చిన వాళ్ళకు కూడా ప్రియారిటీ వస్తుంది, కానీ మొదటి ప్రియారిటీ ఇద్దాం, అర్థం చేసుకోవాలి. రెండో ప్రియారిటీ డెఫినెట్గా మీకు వస్తూనే ఉంటుంది, ఒక దగ్గరనే ఆగదు. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇవాళ దేశం కూడా ఆయన ఆయన ఇంకు చూస్తున్నారు. అంటే ఆయన తీసుకునే సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ దేశంలో మొత్తం ఒక గుర్తింపు వచ్చే విధంగా, అంటే ప్రతి ఒక్క దారిద్ర్య రేఖ ఉన్న దిగువకు ఉన్న కుటుంబం వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఎప్పుడో అయ్యా నాకేమిస్తామని చేయి.